మాఘమాసం 16వ అధ్యాయం. విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపుట మరొక కథ చెప్తాను వినుము అని ఈ విధంగా పలికెను. పూర్వం ఒక విద్యాధరుడు సంతానం కావలెనని బ్రహ్మను ఉద్దేశించి గంగా తీరమున తపస్సు చేసెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలం తపస్సు ఆచరించెను. బ్రహ్మ సంతోషించి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనెను. పుత్రుణ్ణిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగం లేదు. అయినా నేను నీ తపస్సుకు మెచ్చి పుత్రికను అనుగ్రహించదు అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఆ తరువాత విద్యాధరుడికి పుత్రిక కలిగెను. ఆమె యవ్వన లక్షణాలు కలిగి ఉన్నది. ఆమె పెరిగి పెద్దదయ్యింది. విద్యాధరుడు ఆమెను ఎటువంటి భర్త వస్తాడో అని ఆలోచించసాగాడు. ఒకనాడు రాక్షసుడు ఆమెను చూసెను. ఆ రాక్షసుడు ఎన్నో శక్తులను సంపాదించాడు. కోరిన రూపం కూడా ధరించగలడు. ఆమె విద్యాధర పుత్రికను చూసి వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. శివునికి తపస్సు చేసి మెప్పించి శివుని శూలాన్ని కోరి పొందాడు. శివుడు వానికి శూలాన్ని ఇచ్చు సమయంలో, ఇది నీ శత్రువుల ఆధీనంలోకి వెళ్తే నీవు మరణిస్తావు అని చెప్పెను. వరగర్వితుడైన ఆ రాక్షసుడు, నన్ను మించిన శత్రువుడెవరు? నా ఆయుధం శత్రువులకి నేను ఎట్లా ఇస్తాను అని గర్వితుడయ్యెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసి, సుందరి, నన్ను వరింపుము అని అడిగెను. ఆమె తన తండ్రిని అడుగుము అని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుడి వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చెయ్యమని కోరెను. అందుకు విద్యాధరుడు తిరస్కరించెను. చేయుదనేమీ లేక రాక్షసుడు విద్యాధర పుత్రికను హరించి సురక్షితమైన సముద్రపు కింద తన ఇంట ఉంచెను. ఒక శుభముహూర్తాన ఆమెను వివాహం చెయ్యాలని బ్రహ్మ వద్దకు పోయి ముహూర్తం నిశ్చయించమని చెప్పెను. బ్రహ్మ 8 మాసాల తరువాత శుభముహూర్తం ఉన్నదని చెప్పెను. అందుకు రాక్షసుడు అంగీకరించి ఆమె వద్దకు పోయి, 8 మాసాల అనంతరం శుభముహూర్తం ఉన్నది, నేను నిన్ను ఆ సమయంలో వివాహం చేసుకుంటాను, నీకు ఏం కావాలో చెప్పుము, ఏ వస్తువైనా నీకు ఇచ్చెదను అని రాక్షసుడు విద్యాధర పుత్రిక చెప్పెను. ఆమె, నాకేమీ వద్దు, ప్రతి సోమవారం సాయంత్రం శివుణ్ణి దర్శించుట వ్రతమున్నది, దర్శించి పూజించుటకై శివలింగం ఎక్కడుందో చూపుము అని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళలోకములో హటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రిక రాక్షసుని అనుమతితో శివదర్శనంకై ప్రతి సోమవారం పాతాళానికి పోయి వచ్చెను. ఒకనాడు పాతాళంలో ఉన్న హటకేశ్వర స్వామిని దర్శించుటకై వెళ్ళినప్పుడు అక్కడ త్రిలోక సంచారి అయిన నారదుడు కనిపించెను. ఆమెను, అమ్మాయి, నీవెవరు అని అడిగెను. ఆమె తన వృత్తాంతం చెప్పెను. రాక్షసుడు తనను సముద్రం కింద ఉన్న తన గృహంలో నిర్బంధించాడని చెప్పెను. అంతట నారదుడు, అమ్మాయి, నీకు విష్ణు భక్తుడే భర్తగా లభిస్తాడు అని చెప్పెను. నేను నీకు ఒక ఉపాయం చెప్పెదను వినుము. ఈ శివలింగానికి ఎదురు మానస సరోవరం కలదు. మాఘమాసమున ఈ సరస్సులో స్నానమాచరించుము. గంధ పుష్పాలతో శ్రీ మహావిష్ణువును పూజించి ప్రదక్షిణ చేసి నమస్కారం చేయుము. మాఘమాసమంతా నీవిట్లు చెయ్యుము. ఇట్లు చేసిన వారికి కోరినది లభించును. శ్రీ మహావిష్ణువే నిన్ను కాపాడతాడు. మాఘమాస స్నానము పూజాదికాలు సత్ఫలితాలు ఇస్తాయి. నా మాట నమ్ము అని నారదుడు చెప్పెను. విద్యాధర పుత్రిక నారదుడి మాటల ప్రకారం మాఘమాసమంతా మానస సరోవరంలో స్నానమాచరించి విష్ణువుని పూజించెను. లోక సంచారి అయిన నారదుడు సౌరాష్ట్ర దేశమును పరిపాలించుచున్న మహావిష్ణు భక్తుడైన హరిద్రదుణ్ణి చూసెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందు శ్రీ మహావిష్ణువుని స్మరించుచుండెను. అతడు అందరిలోనూ శ్రీమన్నారాయణుని దర్శించును. వారు హరి అని ఆహ్వానించును, విష్ణువని పిలుచుచుండెను, గోవింద అని మాట్లాడుచుండెను, శ్రీకృష్ణ అని వస్తువులను స్వీకరించును, దామోదర అని భుజించును, కేశవ అని నిద్రించును, నృసింహ అని స్మరించును, హృషికేశ అని మేల్కొనను, రామనారాయణ అని తిరుగును. ఇట్లా ఏ పని చేసినా శ్రీహరిని స్మరిస్తూ ఉండెను. హరిద్రదుడు నారదుని చూసి గౌరవించెను. అతనికి ఉచిత ఆసనమిచ్చి కూర్చోబెట్టెను. నారదుడికి అనేక ఉపచారాలతో పూజించెను. నారదుడు రాజును చూసి సంతోషించి, ఒకానొక కన్య వరగర్వితుడైన రాక్షసుడు బలవంతంగా అపహరించి సముద్రంలో దాచెను. ఆ కన్య విద్యాధర పుత్రిక, త్రిలోక సుందరి, సద్గుణాల కలిగిన స్త్రీ. రాక్షసుడిని చంపటానికి శూలాన్ని ఉపయోగించాలని వివరించి నారదుడు లోక సంచారార్థమై వెళ్ళిపోయెను. హరిద్రుడు సముద్రము వద్దకు పోయెను. హరిద్రదుడు ఆ రాక్షసుడి గృహమునకు చేరెను. ఆ సమయంలో రాక్షసుడు ఇంటలేడు. తన వివాహ ముహూర్తముకై బ్రహ్మ వద్దకు పోయెను. తను పోవుచు శూలాన్ని ఇంట్లోనే ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటకు వెళ్ళి శివుడి శూలాన్ని పట్టుకొనెను.
రాక్షసుడి ఇంటికి వచ్చినప్పుడు తన శూలం పరహస్తగతమైందని గమనించెను. ఆ రాజును చూసి ఇట్టి వారితో మరణించినా మంచిదే అని తలచి హరిద్రతుడితో యుద్ధము చేసెను. వారిరువురి మధ్య కొంత సమయం ఘోర యుద్ధం జరిగింది. హరిద్రతుడు శివశూలాన్ని ఉపయోగించి రాక్షసుణ్ణి సంహరించెను. ఆమె వద్దకు పోయి నారదుడి మాటలు గుర్తు చేసెను. హరిద్రతుణ్ణి ఆమె వివాహమాడెను. ఆ దంపతులు విష్ణు భక్తులై విష్ణు పూజ చేస్తూ మాఘమాస స్నానం చేస్తూ చిరకాలం సుఖంగా జీవించుచుండెరు. కొంతకాలానికి వారు మరణించి హరి సాన్నిధ్యాన్ని చేరితిరి అని వశిష్ఠ మహర్షి మాఘస్నాన మహిమను దిలీప మహారాజుకు వివరించెను. మాఘమాసం 16వ అధ్యాయం సంపూర్ణం.